అండి, ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న మా హస్బెండ్ నేను ఫుడ్ ఛాలెంజ్ అయితే చేసాము. ఇంతకీ ఏం ఫుడ్ ఛాలెంజ్ చేశారు, అసలు ఫుడ్ ఛాలెంజ్లో ఎవరు గెలిచారు అనేది మీకు తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వ్లాగ్ అయితే చూడండి. అయితే ఫుల్ కామెడీగా ఫన్నీగా అయితే ఉంటుంది. కంపల్సరీ ఫుల్గా చూస్తే మీ భలే నవ్వుకుంటారు. ఈ chicken curry ఎప్పట్లా కాకుండా కొంచెం సెమీ గ్రేవీగా సూపర్గా చేశాను. కావాలనుకుంటే చూడండి రెసిపీ. పప్పులేసి ఫుల్ టేస్టీగా అయితే చేశాను.
హాయ్ అండి, మీ ఇంట్లో సండే స్పెషల్స్ ఏంటి ఈరోజు? మా ఇంట్లో అయితే చికెన్ కొంచెం అంటే వాటర్ అసలు ఏం వేయకుండా నూనెలోనే బాగా వేపుతాను. నాకు ఇన్ని రోజుల నుంచి ఈ పులుసు తిని తిని నాకు ఏమిటంటే నాకు చికెన్ మీదే లేదు. ఇక అందుకని చెప్పి ఈరోజు బాగా స్పైసీగా మసాలాలు అవన్నీ వేసి బాగా చేస్తాను. మీరు ఎవరికన్నా కూడా ఇట్లాగే అంటే చికెన్ తిని తిని బోర్ కొట్టింది అనుకుంటే మాత్రం ఇలా ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ట్రై చేసి తిన్నాక చెప్తాను. నూనె అయితే కాలింది. దీంట్లో 2-3 చెక్క అంటే కొంచెం చెక్క, 2 లవంగాలు. లవంగాలు ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం బాగా ఘాటుగా అనిపిస్తుంది. తర్వాత ఆనియన్స్. ఈరోజు అయితే చాలా పర్ఫెక్ట్గా వండుతున్నాను, ఎందుకంటే బాగా చికెన్ కొంచెం కారం కారంగా తినాలనిపిస్తుంది. అందుకని ఫస్ట్ అవి వేసిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేయాలి. ఆనియన్ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. నేను ఎప్పుడైనా సరే 3 కలిపి వేస్తాను, అంటే ఏముందిలే అన్నట్టుగా. కానీ ఈరోజు కొంచెం బాగా వండాలనుకుంటున్నా. కరివేపాకు, చూసారా ఆనియన్స్ అయితే వేగినాయి. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. నేనైతే 2 టమాటాలు కోసాను. ఇప్పుడు ఈ టమాటాలు కూడా బాగా మగ్గి దీంట్లో నుంచి ఆయిల్ బయటకు వచ్చేదాకా అయితే వేపుకుందాం. చూసారా బాగా వేగినాయి టమాటా, పచ్చిమిరపకాయ, ఇక ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మనం బాగా కడుక్కున్న చికెన్ ముక్కలు అయితే దీంట్లో వేసుకుందాం. దీంట్లో అయితే నేను ఈరోజు ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయకుండా అయితే వండుతాను. ఇప్పుడు దీంట్లో అంటే కొంచెం ఆయిల్ బయటకు వచ్చేదాకా మనం మగ్గనిద్దాం కొంచెం. ఇలాగే మూత పెట్టి అందులోకి మనం మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. దీంట్లోకి వచ్చేసి నేను ఆల్రెడీ కోసి పెట్టుకున్నాను కొబ్బరి ఇంకా అల్లం ముక్కలు అయితే కోసి పెట్టుకున్నాను. దీంట్లోనే కొంచెం చెక్క, లవంగాలు 2, ఆల్రెడీ కూరలో వేసాం కదా, ఎక్కువ వేసుకోకూడదు. ఒక పాయ చిన్నులపాయలు, కొన్ని గసగసాలు, అయితే ఇప్పుడు మనం పేస్ట్ చేసుకుందాం. మనం చూసుకుందాం. చూసారా ఎలా ఉడికేసిందో. దీంట్లో ఇప్పుడు మనం పసుపు బదులు సాంబార్ కొంచెం, సాంబార్ కారం, గొడ్డు కారం, ఉప్పు, మొత్తం కలుపుకుందాం. ఆల్రెడీ మనం చికెన్ వేసుకునేటప్పుడు వాటర్తో పాటు, అంటే వాటర్లో కొంచెం తడిపి వేస్తాం కదా, దాంట్లో పాటు చికెన్తో పాటు వాటర్ కూడా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది కూరలోకి. ఆ వాటర్తోనే నేను రోజు ఉడికిస్తాను. ఒక చుక్క కూడా వాటర్ అయితే పోయను. మొత్తం కలుపుకుందాం కదా. ఇప్పుడైతే మూత పెట్టేస్తాం. ఇప్పుడైతే కొంచెం ఉడికింది కదా కూర, దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. ఆల్రెడీ వేసాను, వీడియో తీయటం మర్చిపోయి ఇప్పుడు మళ్ళీ వేస్తున్నా. ఏమైంది కొత్తిమీర అంత వేస్తే ఏమైంది, బాగానే ఉంటుంది కదా. ముందుగానే చెప్తున్నాను, హైలో పెట్టుకొని మాత్రం అస్సలు మా ఉంచొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని <coughs> మగ్గనివ్వాలి. అప్పుడే అప్పుడే మనకి ముక్క మెత్తగా ఉడికిద్ది. అంటే మన వాటర్ ఏం పోయట్లేదు కదా. నేను ముందుగానే చెప్తున్నా, నేను ఒక్క చుక్క కూడా వాటర్ అయితే పోయలేదు. ముక్క ఉడికిందని చూడు, నీళ్ళు ఒక్క చుక్క కూడా పోయకుండా వండుతున్నా. మసాలా అయితే మిక్సీలో ఉంది.
చెప్పే మాట.
బాగా కలుపుకుందాం. మసాలా వేసిన తర్వాత ఒక 10 మినిట్స్, అంటే సిమ్లో పెట్టి ఉడకనిస్తున్నాం కాబట్టి 10 మినిట్స్ ఉంచుకోవాలి. కొంచెం వేపుడులా చేస్తాం కాబట్టి గరం మసాలా కంపల్సరీ ఉండాలి. అంటే చికెన్ మసాలా వేయట్లేదులే, ఓన్లీ గరం మసాలా వేస్తున్నాం. బాగా కర్రీ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు ఎట్లా ఉందో కానీ నాకైతే దీంట్లోకి బగారా రైస్ కానీ పలావ్ సూపర్ ఉంటుంది. ఇక తినేద్దాం మనం. హాయ్ అండి, ఈరోజు అయితే మేము ఇద్దరం ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాము. ఏమేంటి అంటే white rice chicken fry semi గ్రేవీగా చేశాను, బాగుంది. అంటే ఉప్పు చూస్తానని చూశాను. అట్లాగే ఆనియన్స్, నిమ్మకాయ.
ఇప్పుడు మన ఇద్దరు నేను గెలిచాను అనుకో, ఏంటి అట్లాగే థమ్స్అప్ మూతి. ఇప్పుడు నేను గెలిచాను అనుకో, ఏమిస్తా? ఏదో ఒకటి పెట్టాలి కదా ఛాలెంజ్ అంటే.
నిమ్మకాయ ఇత్తా.
నిమ్మకాయ కాదు, ఇప్పుడు ఛాలెంజ్ అంటే ఏదో ఒకటి ఉండాలి కదా. ఇప్పుడు ఏం లేకపోతే ఏంది ఫాస్ట్గా ఎలా తినబుద్ది అయింది చెప్పండి, మీరు చెప్పండి. ఫాస్ట్గా ఏం తినబుద్ది అవుతుంది?
నీకు డబ్బులు అంటే ఇష్టం కదా, అందుకే డబ్బే పెడతా.
పెట్టు, ఎంత పెడతావు?
రూపాయి.
రూపాయికి ఎవరైనా ఛాలెంజ్ చేస్తారా? ఏం చెప్పు.
సరే, మీకోసం అని చెప్పి 5,000 పెడతానండి. ఈ 5,000 ఎవరు గెలిస్తే వాళ్ళకే. తను గెలిచి తను తీసుకున్నా ఓకే, నేను గెలిచి నేను తీసుకున్నా ఓకే, ఎవరు తీసుకున్నా ఇంటి ఖర్చులకేగా.
సరే అయితే కాదు, నేను గెలిస్తే మాత్రం నేను ముందు పెట్టు, ఇక్కడ పెట్టు. నేను గెలిస్తే మాత్రం నేను ఇవ్వను. నువ్వు డ్యాన్స్ వేయద్దు, గెలిచేది నేనే.
ఎందుకు?
ఇకైతే స్టార్ట్ చేద్దాం. తీయి,
కానీ
తీ ముందు, నాకు రాదు.
తీయి, కూలింగ్ అంతా పోయింది.
నువ్వు స్పీడ్గా మాట్లాడు, నువ్వు అసలుకే నిదానంగా, మా ఆయన అసలుకే నిదానంగా తింటాడు, స్పీడ్గా తినేది నేనే. 2 నిమిషాల్లో తినేస్తా మరి నేను. మరి ఎట్ట చేస్తాడో ఏం.
బరిగొడి తిన్నాడు తింటే మనం ఏడ తింటాం? పోరే.
సేమ్ ఒకటే రైస్ పెట్టాను చూడండి, తనకి కానీ నాకు కానీ సేమ్ 2 కప్పులు పెట్టా కరెక్ట్గా. తనకి 2 కప్పులు, నాకు 2 కప్పులు కరెక్ట్గా పెట్టాను. అంటే నేను గెలిచిన తర్వాత నాకు ఎక్కువ పెట్టావు.
వాళ్ళు అంటారేమో పలావ్ పెట్టుకోవచ్చు అమ్మా అని.
పలావ్ ఈయనకి నచ్చదు, మొన్న తిన్నాను పలావ్ వద్దని అన్నాడు.
ఎందుకండి తినలేం. వైట్ రైస్ అయితే అది బాగుంటుంది. పలావులు ఎప్పుడు తింటున్నాము?
ఏంది అట్లా పెట్టుకున్నాను?
జాన్ చెట్టు
జీడిపప్పు అది ఇది బాగా వేసి చేశాను. నీకు కావాలనుకుంటే కర్రీ వేసుకో,
లేదనుకుంటే
వేసుకోవద్దు. ఆనియన్స్ లేకపోతే అసలు మనకి ముద్ద దిగదు చికెన్ అయితే, నాన్ వెజ్ అయితే. అది పక్కన
బిస్కెట్ ప్యాకెట్ కూడా వచ్చింది.
నిమ్మకాయ పిండుకుందాం.
పై ముట్టిద్దాం,
ఇప్పుడైతే తినేద్దాం. స్టార్ట్ చేయి.
తినండి.
ఏంది
1 2 3 చెప్పండి మీరు.
నేను చెప్తా. 1 1 2 3.
ఓకే ఓకే.
ఓకే,
అన్నం కలవట్లా,
కలిసింది. ఒక ముక్కే అన్నంలో కలిసింది. నాకైతే నోరు ఊరిపోతుంది, పొద్దున్నుంచి ఏం తినలా. ఉప్పు సరిపోయిందా?
నిమ్మకాయ పిండి సరిపోయింది.
నోట్లో నీళ్ళు ఊరిపోతుంది.
ఊరుకోమమ్మ, పద్దాక నోట్లో నీళ్ళు నోట్లో నీళ్ళు అనిద్దా.
అలాంటి నువ్వు తినవుగా. అబ్బో ఫాస్ట్గా తినేస్తున్నాడు. షబాష్ అయితే సూపర్గా చేసావు.
అని కామెంట్లు పెట్టాలి వాళ్ళు.
వాళ్ళు ఎలా పెడతారు పాపం, వాళ్ళు తిన్నారా? నువ్వు తిన్నావు, నువ్వు చెప్పు.
కూర అయితే చాలా బాగా చేసింది మావిడ, బాగానే ఉందంతా. ఏ రకంగా తింటుంటే ఉల్లిపాయ రోజు గోతం తెచ్చి ఎదురు పెట్టుకో.
అక్కడక్కడ జీడిపప్పు తగులుతుంటే సూపర్ ఉంది.
కొండ కోన వాగుల్లోన.
అమ్మో స్పీడ్గా తినేస్తున్నాడు. నాకైతే మెత్తటి ముక్కల కంటే గట్టి ముక్కలు అంటే ఇష్టం. నేను ఆ గట్టి ముక్కలను కూడా వదలను, నవిలేస్తా.
పారపళ్ళు. నోటి కాడికి వస్తే వీడియో బాగుండిద్ది.
ఏంది
నోటి కాడికి
వద్దానా?
కూర
వేసుకోవాలి మళ్ళీ నేను వేసే లోపు నువ్వు తినేస్తే.
చేదు కాదు.
కూర.
ఈ సండే మీరేం స్పెషల్స్ తెచ్చుకున్నారు కామెంట్ చేయండి.
కొనుగోలు మాంసం, గాడిద మాంసం.
మీకు ఇలాంటి ఫుడ్ ఛాలెంజెస్ నచ్చితే ఇవే కంటిన్యూ చేస్తాం.
రోజు ఐటము పొలాల్లో, కాలువల్లో, చెరువుల్లో, డాబాల మీద, వాళ్ళింటికాడ వీళ్ళింటికాడ పెట్టి తెస్తా.
మన ఛానల్లో ఒక్కసారి కదా ఫుడ్ ఛాలెంజ్ చేసింది, అది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు పలావ్ చికెన్, మళ్ళీ ఇదే.
రోజు చిన్నగా తింటాడు కానీ ఈరోజు ఛాలెంజ్ అనేసరికి చూడండి స్పీడ్గా తింటున్నాడు.
అదే సరిపోద్ది.
ఓ అదే సార్.
సరే.
అమ్మ అయిపో వచ్చిందిగా. నేను కలిపేస్తా మొత్తం. అయిపోయిందా ఛాలెంజ్? అయిపోయిందా? ఓడిపోయిందని చెప్పి వదిలేస్తాం.
అందుకు.
అమ్మ అయిపో వచ్చిందిగా. అసలు ఏంది ఇంత స్పీడ్గా తింటా? నేను అసలు ఎక్స్పెక్ట్ నేను అసలు వీడియో స్టార్ట్ చేసేటప్పుడు కూడా నువ్వు అసలుకి చిన్నగా తింటావు, నీతో అసలు ఛాలెంజ్ వేస్ట్ అన్నా. అయితే నాకే వస్తుంది అనుకున్నా. నా కోసం ఓడిపోవచ్చుగా.
డబ్బులు లైన్లో పెట్టు, డబ్బులు లైన్లో పెట్టు, తీసి మరి జేబులో పెట్టు.
నాకే.
తీసుకో.
డబ్బులు. నోట్లోది కూడా అయిపోవాలి. నాది అయిపోయింది.
ఏముందా బొగ్గులో?
నాది అయిపోయింది.
దుర్గా.
మీరు చూసిన వాళ్ళు చెప్పండి ఎవరు గెలిచారు అనేది ఫస్ట్.
వాళ్ళే చదువుతారు.
పోనా తెలీదు. నీ ముక్కలు ఉంది.
మలేషియా, మలేషియా.
నాదే.
అయిపోయింది.
సరే, చెరు సగం.
అవసరం లేదు.
సరే, ఇప్పుడు నువ్వు తీసుకున్నా కూడా రేపు వాళ్ళ కామెంట్లో నేనే గెలిచారంటే మాత్రం నాకు ఇచ్చేయాలి, సరేనా? సరే, మీరే చెప్పండి మా ఇద్దరు ఎవరు గెలిచారనేది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియో అయితే మేము ముందుంటా. బాయ్. బాయ్ చెప్పు. బాయ్.